మన ఊరి ముచ్చటకు స్వాగతం. ఈ నెల 7వ తేదీన నస్రుల్లాబాద్, బీర్కూర్ ఉమ్మడి మండలాలలో గల అంకోల్, దుర్గి, దామరంచ, అంకోల్ తాండా తదితర గ్రామాలలో గల 60 మందికి పైగా కల్తీ కల్లు త్రాగి అస్వస్థతకు కారకులైన కల్లు డిపోలపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ మంగళవారం బాన్సువాడ ఎక్సైజ్ శాఖ అధికారులకు రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దీనిలో ఎవరు అని సైతం ఉపేక్షించేదే లేదని ఆయన అన్నారు. నియోజకవర్గంలో ఎవరు ఎంతటి వారని ఎటువంటి తారతమ్యాలు చూపకుండా కల్తీ కల్లులో విచారణ చేపట్టాలని అధికారులకు ఆయన సూచించారు. దీనిలో ప్రజల ప్రాణాలు, ఆరోగ్యం చాలా ముఖ్యమని ఆయన అన్నారు. ఇలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా చూడాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు ఆయన సూచించారు. కృత్రిమ కల్లును సృష్టించడంలో క్లోరోఫామ్, హైడ్రోఫామ్ అధిక సంఖ్యలో వేయడం పట్ల ఈ సంఘటన జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. కల్తీ కల్లు త్రాగి అస్వస్థతకు గురైనట్లు సమాచారం అందగానే రాష్ట్ర అగ్రో చైర్మన్ కాసుల బాలరాజు స్పందించి బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి చేరుకొని అస్వస్థతకు గురైన వారిని పరామర్శించారు. దీనితో పాటు గ్రామాలలో కొనసాగుతున్న కల్లు దుకాణాలపై దాడి నిర్వహించాలని అన్నారు. దుర్గి గ్రామంలో 17 కల్లు దుకాణాలు ఉన్నాయని, వీటిపై వెంటనే దాడి చేయాలని ఆయన సూచించారు. త్రాగిన వారిలో కల్తీ కల్లు త్రాగి మిగిలిపోయిన వారి కోసం అందుబాటులో అంబులెన్స్ను ఉంచడం జరిగిందని అన్నారు. ఈ సంఘటన జరగడంతో స్థానిక బాన్సువాడ ఏరియా ఆసుపత్రి సిబ్బంది స్పందించి వైద్యాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. అధిక సంఖ్యలో కల్లు సేవించిన కల్లు ప్రియులు ఉంటే శారీరకంగా ప్రాణాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిజామాబాద్, కామారెడ్డి ఆసుపత్రులకు తరలించడం జరిగిందని అన్నారు. కల్తీ కల్లు సేవించిన గ్రామాలలో రెవెన్యూ, పోలీసులు, మండల పరిషత్ అధికారులు కల్తీ కల్లు త్రాగినటువంటి వ్యక్తులను గుర్తించిన ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగిందని అన్నారు. ఆయన వెంట బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి, ఏరియా ఆసుపత్రి superintendent Vijayalakshmi, Birkur AMC chairman Durgam Shyamala, AMC director Pasupula Sailu, area ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సహకరించాం. ఇక్కడ స్థానిక నాయకులు, లోకల్ నాయకులు మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నట్టు మంచి అలవాటు ఏంటంటే మా వాళ్ళందరూ హోదాలకు అతీతంగా, పదవులకు అతీతంగా ఏదైనా ప్రమాదకరమైన సంఘటనలు, యాక్సిడెంట్ జరిగితే సమయానికి మేము ఉన్నా లేకపోయినా వారు వచ్చి పేషెంట్ దగ్గర కూర్చుండి వారి ధైర్యము, ఇతర అవసరాలు ఉంటే అవసరాలు కూడా తీరుస్తారు. ఎందుకంటే ఆ సమయంలో, బాధ సమయంలో బాధాకరంగా ఉన్నప్పుడు వారికి సపోర్ట్ చేయడము, మానసికంగా వారిని ధైర్యంగా చెప్పడం అనేది ముఖ్యం కాబట్టి మా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇప్పుడు అందరు ఇక్కడ ఈ సహాయ కార్యక్రమాలు పాల్గొంటూ ఉన్నారు. సబ్ కలెక్టర్ గారు కూడా ఉదయాన్నే మళ్ళీ వచ్చి వారు కూడా ఆసుపత్రిని పర్యవేక్షిస్తున్నారు. మరి విజయలక్ష్మి గారు, సూపరింటెండెంట్ గారు వారి ప్రత్యేక పర్యవేక్షణలో కార్యక్రమం వైద్యం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి నా విజ్ఞప్తి, వెంటనే దీనికి కారకులైనటువంటి వ్యక్తుల మీద కఠినంగా చర్య తీసుకోండి. ఎవరిని కూడా ఉపేక్షించకండి. ఏ ఒత్తిడి వచ్చినా మీరు దాన్ని పక్కన పడేసి ప్రజల ప్రాణాలు ముఖ్యం, ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం కాబట్టి గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని కూడా నేను కోరుతా ఉన్నాను. మునుముందు కూడా ఇటువంటి జరగకుండా ఈ కల్తీ కళ్ళు విపరీతంగా కల్తీ కలుపుతున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా వేరే దగ్గర కూడా ఇలాంటి మళ్ళా పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులను కూడా ఆదేశిస్తా ఉన్నాం.